అధ్యక్ష, ఇది స్టేట్మెంట్ మాత్రమే. స్టేట్మెంట్ సంబంధించి డిస్కషన్ ఏ ఉండదు. మిగతా షార్ట్ డిస్కషన్ సంబంధించినటువంటి అంశం జరుగుతూ ఉంది, దాన్ని కంప్లీట్ చేయండి. నో, not right కాదు సార్ అధ్యక్ష, ఇది రైటే. మీకు కావాలంటే నేను రూల్ పొజిషన్ కూడా కోట్ చేస్తాను అధ్యక్ష. If you want I read it out. అధ్యక్ష, statement made by a minister, page number 124, rules book ఒకసారి మీరు చూడండి. 338, a statement may be made by a minister on a matter of public importance with the consent of the speaker, but no question shall be asked at the time the statement is made. Thank you అధ్యక్ష.
Madhusudan Reddy గారు, మధుసూదన్ రెడ్డి గారు,
అధ్యక్ష ధన్యవాదాలు. ఈరోజు
డిప్యూటీ సీఎం గారు,
అధ్యక్ష, సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే. ఈ job calendar మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేశాము. జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ, నాకు ఈ లోపల కౌన్సిల్లో కూడా ఒక బిల్ని నిన్న ఇందా పాస్ చేసిన బిల్ని అక్కడ కూడా ఈరోజు చివరి రోజు కాబట్టి అక్కడ పోయి బిల్ ప్రజెంట్ చేసి రావాలి. ఈ లోపల షార్ట్ డిస్కషన్ మిగతా సబ్జెక్ట్ నడుస్తూ ఉంది. ధరణి భూమికి సంబంధించిన షార్ట్ డిస్కషన్ దాన్ని కంప్లీట్ చేయండి అధ్యక్ష. This is a statement only. I made it as per the rules and regulations of the house only. ఈ బుక్ మేము తయారు చేసింది కాదు, వారు ఉన్నప్పుడు తయారు చేసింది. దయచేసి if they can understand it is very good. Please, thank you.
Madhusudan Reddy గారు,
అధ్యక్ష ధన్యవాదాలు.
స్టేట్మెంట్కు చర్చ లేదు.
ఈరోజు
కేటీఆర్ గారు
ధరణి పోర్టల్పై ఉదయం నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా అధ్యక్ష, మనం ఏదైనా చట్టాలు చేస్తే ఆ చట్టాల ద్వారా సమస్యలు పరిష్కారం కావాలి కానీ సమస్యలు పెంచే విధంగా ఉండొద్దు అధ్యక్ష.
చర్చ లేదు.
కానీ ఈరోజు వాళ్ళు చేసే చట్టాల వల్ల సమస్యలు పెరిగిపోయి దాదాపు 20 లక్షల పట్టా భూమి ఈరోజు ప్రొహిబిటెడ్ లిస్టులోకి వెళ్ళిపోయింది అధ్యక్ష.
స్టేట్మెంట్కు చర్చ లేదు, స్టేట్మెంట్కు చర్చ లేదు. రూల్ బుక్ చదివి వినిపించండు.
దానికి ప్రధాన కారణం ఈరోజు ఈ ధరణి పోర్టల్ను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం వల్ల ఈ ల్యాండ్ రికార్డ్స్ అప్డేషన్లో ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఒక సర్వే నెంబర్ల ఒక 10 ఎకరాలు ఉంటే అందులో ఒక హాఫ్ ఎకర్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే హాఫ్ ఎకరే ప్రొహిబిటెడ్లో పెట్టకుండా మొత్తం ఆ 10 ఎకరాలు మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద చూపెట్టడం వల్ల మొత్తం దాదాపు 20 లక్షల ఎకరాలు ఈరోజు ప్రొహిబిటెడ్ లిస్ట్ కింద ఉంది అధ్యక్ష.
దాని తర్వాత కూడా మీరు ఈ విధంగా చేసుడు న్యాయం కాదు. స్టేట్మెంట్కు కూడా ప్రొటెక్ట్ చేస్తారా?
దానివల్ల సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున సఫర్ అవుతా ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా గతంలో ఈ కొత్త ROR చట్టం తేకముందు ఒక హైరార్కీ సిస్టమ్ ఉండే అధ్యక్ష. ఏమన్నా సమస్యలు ఈ రెవెన్యూకు సంబంధించిన సమస్యలు ఉంటే ముఖ్యంగా మొదటగా ఎంఆర్ఓ దగ్గరికి పోయేవాళ్ళం. ఎంఆర్ఓ దగ్గర పరిష్కారం కాకపోతే ఆర్డీఓ దగ్గరికి పోయేవాళ్ళం.
కేటీఆర్ గారు స్టేట్మెంట్కు చర్చ ఉంటుందా?
ఆర్డీఓ దగ్గర పరిష్కారం కాకపోతే కలెక్టర్ దగ్గరికి పోయేవాళ్ళం అధ్యక్ష.
రూల్ బుక్ చదివి వినిపించిండు. దాని తర్వాత మీరు సభా మర్యాదలను కాపాడండి.
కానీ వీళ్ళు తీసుకొచ్చిన ఏదైతే సమస్యాత్మక ధరణి ఉందో దానివల్ల కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారము ఈ ఎంఆర్ఓ సిస్టమ్, ఆర్డీఓ సిస్టమ్ తీసేసి ఓన్లీ కలెక్టర్కి మాత్రమే ట్రిబ్యునల్ కలెక్టర్కి అవకాశం ఇవ్వడం వల్ల సమస్యలు పెరిగిపోయిన అధ్యక్ష.
మీరు ఈ విధంగా చేయొద్దు. సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేయొద్దు. మీరు స్టేట్మెంట్కు చర్చ ఉండదు. రూల్ బుక్ చదివి వినిపించండు. మళ్ళీ చర్చ పెట్టినప్పుడు మాట్లాడండి. మళ్ళీ చర్చ పెట్టినప్పుడు మాట్లాడండి.
ఆ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయడం వల్ల సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకపోను సమస్యలు ఇంకా అధికంగా పెరిగిపోయిన అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా అధ్యక్ష ఈ ధరని అడ్డం పెట్టుకొని గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కొందరు పెద్దలు ప్రభుత్వ భూములను అదేవిధంగా భూదాన భూములను పెద్ద ఎత్తున అన్యాక్రాంతం చేసింది అధ్యక్ష. ముఖ్యంగా ఈ ధరణి పోర్టల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల పేర్ల మీద నామోదు చేయించుకొని ఎక్కడ ఎంక్వైరీ లేకుండా without conducting any proper enquiry సింపుల్గా గవర్నమెంట్ ల్యాండ్స్ను, భూదాన ల్యాండ్స్ను వాళ్ళ సొంతంగా కబ్జాలకు పాల్పడ్డారు అధ్యక్ష.
ఒక్క నిమిషం. వెళ్ళకు మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రాక్టీస్ మంచిది కాదు. నేను చెప్తా, డిప్టీ సీఎం గారు కౌన్సిల్కి వెళ్ళి రాగానే, డిప్టీ సీఎం గారు కౌన్సిల్కి వెళ్ళి రాగానే మళ్ళీ మీకు అవకాశం ఇస్తా. డిప్టీ సీఎం గారు కౌన్సిల్కి వెళ్ళి వస్తున్నారు, అంతలో ఏ చర్చ అయినాక వస్తారు, నేను ఇస్తా.
అధ్యక్ష వాళ్లకు దాంట్లో ఆ బుక్లో కూడా రూల్ పొజిషన్లో షల్ not be question అని చాలా స్పష్టంగా ఉంటే అన్ని తెలిసి కూడా ప్రతి దానికి రాజకీయం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ప్రజా సమస్యలపై ఇంత ఇంపార్టెంట్ అయిన రెవెన్యూ సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉంటే ప్రతిపక్ష సభ్యులు ప్రతి విషయానికి అడ్డం పడుతూ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నారు అధ్యక్ష.
ఇగో పల్లా రాజేశ్వర రెడ్డి
ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు ధరణి వల్ల ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ చుట్టూ లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా సఫర్ అవుతా ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు చాలామంది రైతులు వాళ్ళ ల్యాండ్ ఏదైతే వాళ్ళకు రావాల్సిన, వాళ్ళకు దక్కాల్సిన ల్యాండు రికార్డులలో కరెక్ట్ లేకపోవడం వల్ల, వాళ్ళకు ఉండాల్సిన ఎక్స్టెంట్ కరెక్ట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అధ్యక్ష.
డిప్యూటీ సీఎం గారు వచ్చినాక ఇస్తా, మీకు మాట్లాడడానికి అవకాశం ఇస్తా.
ముఖ్యంగా ఈరోజు
డిప్యూటీ సీఎం గారు కౌన్సిల్ పోయినరు, నేను ప్రొటెస్ట్కు అవకాశం ఇయ్యను, నేను ప్రొటెస్ట్కు అవకాశం మీకు మాట్లాడడానికి అవకాశం ఇయ్యను.
ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ సభ్యులు మాట్లాడుతూ ధరణి ఒక పథకం కాదు, అదొక విప్లవం అని చెప్పేసి ఏడో ప్రచారం చేస్తా ఉన్నారు.
స్టేట్మెంట్కు మాట్లాడవలసింది లేదు.
వాస్తవంగా చెప్పాలంటే అధ్యక్ష, ధరణి అనేది అదొక విప్లవం కాదు అధ్యక్ష, అదొక భూతం.
రూల్ బుక్ చదివి వినిపించిండు, దాంట్లో ప్రొటెస్ట్ చేయవలసిన అవసరం లేదు.
ఈరోజు సామాన్య ప్రజల పట్ల అద భూతం లాగా తయారైపోయింది అధ్యక్ష.
మండలికెళ్ళి
కాబట్టి ఈ ధరణిని ఖచ్చితంగా మేము ఆ రోజు ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కానీ వాళ్ళు ఎప్పుడైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా చాలా మటుకు పెద్ద ఎత్తున ప్రజలు వారి సమస్యలను పాదయాత్రలో వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఆ రోజు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంబడే ఈ ధరణి పోర్టల్ను తప్పకుండా ప్రక్షాళన చేసి సమస్యలు పరిష్కారం చేసి మీకు మంచి మళ్ళీ ఒక మంచి చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష. చెప్పిన విధంగానే ఈరోజు ధరణిపై ఒక స్పెసిఫిక్గా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో మంత్రులను, ఎక్స్పర్ట్స్ను అందరినీ కూడా రెవెన్యూ యాక్ట్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ను అందులో మెంబర్స్గా పెట్టి దాన్ని ప్రక్షాళన చేయడం దిశగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు ధరణి వల్ల ఇప్పటికే చాలా మంది లక్షలాది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడతా.
శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు
అధ్యక్ష, మాటి మాటికి స్పీకర్ చైర్ను బెదిరించేటువంటి కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష. మాటి మాటికి అన్న శంకర నాగర్, మాటి మాటికి స్పీకర్ పోడియం దగ్గరికి వచ్చి బెదిరింపు ధోరణితో మాట్లాడడం సరైనది కాదు అధ్యక్ష.
ప్రొటెస్ట్, కేటీఆర్ గారు ప్రొటెస్ట్ చేస్తారా, స్టేట్మెంట్కు ప్రొటెస్ట్ చేస్తారా అని నన్ను రూల్ బుక్ చదివి వినిపించిండు.